అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. గురువారం రోజున కుంభరాశి వారు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. వెంటనే వీడియోను చూడండి, తప్పకుండా ఏం జరుగుతుందో అనేటువంటి అంశాలను తెలుసుకోండి. తెలిస్తే ఖచ్చితంగా షాక్ అయి తీరుతారు. ఖచ్చితంగా మరి ఏం జరుగుతుందో నమ్మినా నమ్మకపోయినా వారి చుట్టూ ఏం జరుగుతుంది, ఈ రాశి వారికి ఈ సమయంలో గోచారం ఎలా ఉంది అనేటువంటి అంశాలను ఈ యొక్క వీడియోలో ఈ రాశి వారి యొక్క పూర్తి అంశాలను వివరాలను తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి వారి యొక్క విషయానికి వస్తే కుంభరాశి రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 పదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా బంధాలు బంధుత్వాల పట్ల అంటే ప్రేమ మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా చాలా డిసిప్లిన్గా చేస్తారు, చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఎంత హార్డ్ వర్క్నైనా సరే సునాయాసంగా చేస్తారు. కష్టాలు పడే స్వభావం వీరిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా వీరిలో వినూత్న ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయి. అంటే ఏదో అందరిలాగా చేసామా చేసామా అన్నట్టుగా కాకుండా దేనినైనా ఒక పనిని అప్పచెప్తే దాంట్లో కొత్త ధరని కలిపి ఆ యొక్క పనికి చాలా హైలైట్ని తీసుకొస్తారు. అలాంటి అంటే కొత్త ఆలోచనలు అలానే వీరు ఏదైనా సరే హార్డ్ వర్క్తో ఖచ్చితంగా దాన్ని గ్రాండ్ సక్సెస్ చేసుకునేంత శక్తి సామర్థ్యాలు తెలివితేటలను కలిగి ఉంటారు. కాబట్టి కుంభరాశికి ఈ సమయంలో గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం వలన, అలాగే కొన్ని గ్రహాల చెడు ప్రభావం వలన వీరికి ఈ సమయంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు రాబోతున్నాయి. చిన్న చిన్న సమస్యలను ఆల్రెడీ వీరు ఎదుర్కొంటున్నారు. కనుక ఆ చిన్న సమస్యల నుండి బయటకి రావాలి అంటే ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి, కొంచెం తెలివిని కూడా కలిగి ఉండాలి. ఆల్రెడీ మీకు అధికంగా తెలివి ఉంటుంది, అయినప్పటికీ ఆ తెలివిని ఉపయోగించుకోవడం వలసి ఉంటుంది. ధైర్యం కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ సమయంలో చేయని తప్పులకి కూడా కొన్ని నిందలను పడే అవకాశం అయితే ఉంటుంది ఈ రాశి వారికి. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులని ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకి నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో జరిగేది ఇదే. అంటే మీరు అసలు నమ్మరు, కానీ మీ చుట్టూ ఉండే వ్యక్తులే మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. అంటే మీ సొంత బంధువర్గాల వారు మిమ్మల్ని, రిలేషన్ వారే మిమ్మల్ని చెడు చేయాలని చూస్తూ ఉన్నారు. అంతేకాదు మీ ఎదుగుదలను వారు చూస్తూ ఓర్చుకోలేకపోతూ కూడా ఉన్నారు. అంతేకాకుండా మీ పట్ల వారు చాలా అంటే ఎక్కువ కూడా సరైన వారు మీకు తెలియదు, వారు మీకు గ్రహించరు. కానీ వారు మీ ఎదుగుదలను అస్సలు ఓర్చుకోలేకపోతున్నారు. అది ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఖచ్చితంగా బయటపడుతూ ఉంటుంది. కానీ అంటే ఒక ఆడ వ్యక్తుల వల్లే మీకు కొన్ని సమస్యలు రాబోతున్నాయి. కుంభరాశి వారికి ఆడ వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి. అయినప్పటికీ నూతనంగా మనసులో ఏదైతే సంకల్పం ఉందో, అంటే నూతనంగా ఒక గృహం కొనాలి, ఒక వాహనం కొనాలి, ఒక విలువైన వస్తువులు కొనుగోలు చేయాలి, ఒక బంగారం కొనాలి అనేటువంటి ఆలోచనలు మాత్రం అవి కలలు సాకారం అవుతాయి. అంటే అవి అన్నీ కూడా ఈ సమయంలో నిజమవుతాయి. మీరు ఏదైతే చెయ్యాలనుకుంటున్నారో అది చేసే తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని అంటే మంచి జరుగుతూ ఉంటాయి. మంచి పనులు అయితే 100% కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఇలా కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతాయి. మీ యొక్క సొంత బంధు వర్గాలే, మీ యొక్క బెడ్ రిలేషన్స్ వారే, అంటే ఆడ వ్యక్తుల వల్ల మీకు కొంత ముప్పు జరుగుతుంది. దయచేసి కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఆడ వ్యక్తులను పొరపాటున కూడా అతిగా నమ్మకూడదు. అది మీకు ఆన్లైన్లో కావచ్చు, లేకపోతే మీకు ఎక్కడైనా ఆఫ్లైన్లో కావచ్చు, సొంత బంధువర్గాలైనా సరే అంటే కొంత డబ్బు ఇవ్వమని అడగటం కానీ, డబ్బు విషయాల్లో మిమ్మల్ని మోసం చేయటం కానీ, ముఖ్యంగా ఆన్లైన్లో పెట్టుబడి పెట్టాలి అన్నట్టు కానీ, ఇలా ఎవరైనా డబ్బు సెట్ చేయమని ఈ విషయంలో జాగ్రత్తనైతే ఉండాలి. అయితే డబ్బు విషయంలోనే కాదు, మీతో చాలా మంచిగా మాట్లాడి మీతో ఒక రహస్యాలను కూడా వాళ్ళు అంటే వారు అన్ని రహస్యాలను కూడా వారు మీ నుండి రహస్యాలను సేకరించి వాటితో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కానీ ఇలాంటివి కూడా జరిగే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు కొంతమంది వ్యక్తులకి చాలా అంటే చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి వారి జాతకం ప్రకారం ఆడ వ్యక్తుల వలన ఎక్కువగా మీకు సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత ఎదిగినా సరే, మీరు ఎంత మంచి స్థాయిలో ఉన్నా సరే వారు చూస్తూ ఓర్చుకోలేకపోతూ ఉంటారు. మీ ఎదుగుదలను ఏమాత్రం కూడా జీర్ణించుకోలేకపోతూ ఉంటారు. ఎప్పుడు మీ ఎదుగుదలను నాశనం చేయాలా అన్నట్టుగానే చూస్తూ ఉంటారు. కనుక ఇది మీరు నమ్మిన నమ్మకపోయినా మీ చుట్టూ జరుగుతున్నది ఇదే. మీరు ఎవరిని అతిగా అస్సలు నమ్మకూడదు. అతిగా నమ్మడం వల్ల మాత్రం మీకు సమస్యలు తప్పవని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. మీ రహస్యాలను డబ్బుకు సంబంధించినటువంటి రహస్యాలను పొరపాటున కూడా మీరు ఎవరితో కూడా అసలు చెప్పుకోకూడదు. అసలు చెప్పుకోవడం వలన కూడా మీకు మాత్రం 100% మీరు చేయని తప్పులకి శిక్షని అనుభవించవలసి వస్తుంది. సమస్యలు కూడా ఖచ్చితంగా వస్తాయి. కనుక మీరు ఎవరైతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడాలి. డబ్బుకు సంబంధించిన సమస్యలను కానీ, మీ బిజినెస్కు వ్యవహారాలను కానీ ఎవరితో షేర్ చేసుకోకూడదు. ఇలా షేర్ చేసుకోవడం వల్ల వారి యొక్క అంటే కళ్ళు ఓర్చుకోలేక మీ పైన లేనిపోని నిందలు పడవేయడం, అంటే వారు మిమ్మల్ని డబ్బు సహాయం అడగడం, మీరు వారికి డబ్బును ఇవ్వకపోవడం, ఇలాంటి విషయాల్లో మీకు చాలా అంటే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కనుక ఖచ్చితంగా ఈ రాశివారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేకపోతే మాత్రం చాలా నష్టపోతారు. లేదంటే మీరు జీవితంలో చాలా కోల్పోవలసి వస్తుంది కూడా. కనుక మీరు ఇప్పటి నుండైనా సరే చాలా జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ లైఫ్ అంత బాగుంటుంది. జీవితంలో మీరు అంత ముందుకు వెళ్తూ ఉంటారు. కనుక మీరు చాలా జాగ్రత్త. అలాగే డబ్బు కూడా ఈ సమయంలో మీకు వృధా ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. అంటే ఈ సమయంలో మీకు నడుస్తున్న గోచార ప్రకారం మీకు వృధా ఖర్చులు ఎక్కువగా అయ్యే అవకాశం అయితే ఉంది. మీరు మీకే తెలియకుండా ఖర్చును పెట్టేస్తూ ఉంటారు. తర్వాత మీరు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతారు. డబ్బు అనేది మీకు అస్సలు అందనే అందదు. అంటే ఒకవేళ మీకు మాత్రం ఏదైనా అవసరం ఉంటే గనక డబ్బు అసలు అందదు. మీ అవసరానికి డబ్బు ఉండదు. అలాంటి సమయంలో మీరు ఎవరిని అడిగినా సరే మీకు డబ్బు అనేది ఎవరు ఇవ్వకపోవచ్చు. కనుక డబ్బుని ఖర్చు పెట్టే విషయంలో మాత్రం ఒకటికి 10 సార్లు ఆలోచించండి. అలానే ఆర్థికంగా మీరు నష్టపోవద్దు అంటే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ ఒకటికి 10 సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి. అది అత్యవసరమైతే మాత్రమే ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన వాటికి డబ్బును వృధాగా ఖర్చు పెట్టడం వలన మీరు చాలా నష్టపోతూ ఉంటారు. ఇక డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది కుంభరాశి వారు. అలాగే మీ చుట్టూ ఇలా జరుగుతూ ఉంది కనుక మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోండి. మీరు నమ్మి నమ్మకపోయినా మీ చుట్టూ జరిగేది ఇదే. కనుక మీ యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలనుకుంటే ఏ వ్యక్తులను కూడా అసలు నమ్మకూడదు. ఏ వ్యక్తులతో అతి చనువు, అతి స్నేహం, అలానే మీ యొక్క రహస్యాలను బయట పెట్టడం అవన్నీ కూడా మీకు అసలు కలిసి రాకపోవచ్చు. గనక చాలా జాగ్రత్తగా ఉండండి కుంభరాశి వారు. మీరు సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో వ్యాపారంలో అందుకుంటారు. తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందడం, మిమ్మల్ని అభిమానించే వారు పెరగడం, సమయాన్ని అభివృద్ధి కోసం ఉపయోగిస్తారు. ప్రారంభించబోయే పనులలో శ్రమ తగ్గుతుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని చేతులుగా విజయులుగా నిలబెడుతుంది.
కొద్ది గొప్ప మేలు చేకూరుతుంది. అనారోగ్య సమస్యల పెరుగును. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. స్వస్థాన ప్రాప్తి కలదు. పెద్దలతో జాగ్రత్త వహిస్తారు. బుద్ధి బలం విశేషంగా చేస్తుంది. సమభావంతో సమస్యలన్నీ కూడా తగ్గును. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగును. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. విజయసిద్ధి ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు.